Welcome to Mark T V. నిన్నటి నుంచి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలు ఏవైతే ఉన్నాయో, అలాగే అంబటి రాంబాబుకు సంబంధించి ఆయన సీఎం చంద్రబాబు నాయుడుని దూషిస్తూ, ఆయన తల్లిని కూడా దూషిస్తూ ఏదైతే వ్యాఖ్యలు చేశాడో, దాని తదనంతరం జరిగిన ఆయన ఇంటిపైన దాడి కానివ్వండి, ఇతరత్ర కొన్ని వ్యవహారాలపై మాట్లాడేందుకు judge ramakrishna గారు మనకు జూమ్ లైన్లో అందుబాటులో ఉన్నారు. గుడ్ ఈవినింగ్ ramakrishna గారు.
గుడ్ ఈవినింగ్ లలిత్ గారు.
సార్, మీ ఆంధ్రప్రదేశ్లో నిన్నటి నుంచి జరుగుతున్న ఏదైతే రచ్చ ఉందో, ఆ రచ్చకు కారణం అంబటి రాంబాబే అని మనం అనుకోవాలా?
లలిత్ గారు, తెలుగుదేశం పార్టీ అన్నా, తెలుగుదేశం పార్టీ నాయకత్వం అన్నా, చంద్రబాబు నాయుడు గారన్నా మహిళలకు ఎంత ప్రేమ, అభిమానం, ఎంత గౌరవం ఉందో నిన్నటి సంఘటన ఒక్కసారి రుజువు చేసిందని నేను చెప్పగలనండి. ఇందులో తప్పొప్పుల గురించి మాట్లాడుకునే ముందు అంబటి రాంబాబు ఒక సీనియర్ పొలిటీషియన్ ముందుగా, ఎందుకంటే ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క టైం నుంచి ఆయన అనేకమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి పదవులు చేసి ఉన్నాడు. పైగా ఒక మాజీ మంత్రివర్యుడు, ఒక గొప్ప సామాజిక వర్గానికి ఒక నాయకుడుగానే భావించాలి, ఆ సామాజిక వర్గంలో ఉన్న ఒక నాయకుడుగానే భావించాలి. అటువంటి వ్యక్తి ఎందుకో గతి తప్పాడండి. ఎందుకంటే విషయం ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రసాదంలో జరిగినటువంటి ఆ లడ్డూ ప్రసాదంలో జరిగినటువంటి అవకతవకలు, ఆ యొక్క పాపపు సంబంధించిన అంశాన్ని రాజకీయాలకు వాడుకుంటున్నటువంటి ఈనాటి రాజకీయాల్లో అంబటి రాంబాబు ఒక స్టెప్ ముందుకేసేసాడు. తన రాజకీయ అనుభవాన్ని కాకుండా తనలో ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్ని ఆయన నిన్న చూపించాడండి. ఇక్కడ నిన్న పోలీసు వాళ్ళు ఆయన కరెక్ట్గా చెప్పారు. ఆయన లేదు సార్, లేదండి, నేను గుడికి వెళ్ళి ప్రెస్ అడ్రస్ చేసి వెళ్ళిపోతాను అన్నాడు. అప్పుడు పోలీసు వాళ్ళు ఆయనకు ఆ మాత్రం పర్మిషన్ ఇచ్చారు. ఇంత ఎందుకంటే రాష్ట్రంలో ఈ విషయమై అన్ని చోట్ల కొంచెం వ్యవహారం సున్నితంగా మారింది కాబట్టి పోలీసు వాళ్ళు కూడా కొంచెము ఆ సమయంతో పాటు పా నిన్న ఉన్నారు. వాళ్ళు ఆయన పర్మిషన్ ఇచ్చారు, మరి రైట్ రాయలుగా డినే చేయకుండా. కానీ ఆ అవకాశాన్ని ఆయన దుర్వినియోగం చేసుకున్నాడండి లలిత్ గారు.
పోలీసు వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నారు. ఇప్పుడు ఫ్లెక్సీలు పెట్టారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టారు, జగన్ పార్టీ వాళ్ళు పెట్టారు, పెట్టినారు, ఫ్లెక్సీలు పెట్టినారు. ఆ ఫ్లెక్సీలు తీసేయమని చెప్పేటువంటి అధికారం ప్రభుత్వ అధికారులకు ఉంటుంది, రాజకీయ పార్టీలకు కాదు. మీరు రాజకీయ పార్టీ ముసుగులో వెళ్ళి ఆ ఫ్లెక్సీని తీసేస్తే లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది. ఆ అటువైపు ఉన్న రాజకీయ పక్షము, ఇటువైపు ఉన్న రాజకీయ పక్షానికి ఇద్దరుకు కార్యకర్తలు ఉంటారు, ఇద్దరికి భావోద్వేగాలు ఉంటాయి, ఇద్దరికి మనోభావాలు ఉంటాయి. ఎవరు మనోభావాలు దెబ్బతిన్నా వెంటనే అది లా అండ్ ఆర్డర్ సమస్యగా మారుతుంది. ఒక సీనియర్ పొలిటీషియన్గా మీకు ఆ విషయం తెలియకుండా నేను ఆ ఫ్లెక్సీలు చింపేస్తానంటూ ఎగబడడం ఎంతవరకు కరెక్ట్ అండి? కాబట్టి నిన్న జరిగినటువంటి ఈ అంశంలో ఖచ్చితంగా తప్పంతా అంబటి రాంబాబుదేనండి. అంబటి రాంబాబు గారు ఆ విధంగా ప్రవర్తించి ఉండకపోతే ఈరోజు ఆయనకి ఈ గతి పట్టేది కాదు. నేను గతి అంటున్నాను, ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంయమంతోనే ఉంటున్నాయి. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని, అంత సీనియర్ పొలిటీషియన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిని అటువంటి లంబాసుతో వాళ్ళు మాట్లాడినప్పుడు ఇంకా స్పందించకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో రక్తం కాదండి ప్రవహిస్తుండేది, ఆ వేడి రక్తం కాదనిపిస్తూ అనిపిస్తా అనిపించేది కూడా. ఇంకా మనం స్పందించకపోతే, ఆ రోజు ఆయన అన్నాడు కదా, మా వాళ్ళకి బీపీ వచ్చింది, తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన పడి దాడి చే ధ్వంసం చేశారు అని. అంటే బీపీ అన్నది అన్ని పార్టీల వాళ్ళకు ఉంటుంది. నిన్న డోసు బాగా పడిందండి అంబటి రాంబాబుకి. ఇంకా రాష్ట్రంలో ఉన్నటువంటి ఇటువంటి వైసీపీ నాయకులు బుద్ధి తెచ్చుకొని జాగ్రత్త పడతారని నేనైతే అనుకుంటున్నా.
అంటే ఇవన్నీ కూడా సార్ సార్ ఇక్కడ ఇవన్నీ కూడా వైసీపీ చేస్తున్న ఈ పరిస్థితికి కేవలం నోటి దూల మాటల వల్లనే అనుకోవాలా సార్ మనం?
కారణం ఏమిటంటే ఇది నోటి దూల కాదు లలిత్ గారు,
అంటే వాంటెడ్ గా వీళ్ళు రెచ్చగొడుతున్నారా లేకపోతే ఏ ఉద్దేశం ఏంటి?
ఆ ఇది ఒక కుట్ర, కాన్స్పిరసీ. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని అడ్డుకోవాలని, రాష్ట్రానికి ఉన్నటువంటి మంచి పేరును చెడగొట్టాలని, రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా ఆపేయాలని ఇది వైసీపీ వాళ్ళు పన్నిన కుట్ర. ఇది అంటే శాంతి భద్రతలు లేవని ప్రపంచానికి తెలియజేయడం కోసం. ఈరోజు పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి ఏమంటున్నాడు? రాష్ట్రపతి పాలన పెట్టాలట, కేంద్ర బలగాలను తీసుకురావాలట.
ఎవరు చేశారు? ఇంత అన్రెస్ట్కు కారణం ఎవరు? దాని గురించి మాట్లాడట్లేదు ఆయన. ఆయన అంబటి రాంబాబు ప్రయోగించిన ఆ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ గురించి వాళ్ళు మాట్లాడట్లేదు. అంబటి రాంబాబు ఇంటిపైన దాడి జరిగింది మాత్రం మాట్లాడుతున్నారు. ఆ దాడి జరిగింది కూడా ఎవరో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారు. ఇక్కడ నిన్న ఏం జరిగింది? తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్తలు వెళ్ళారు, క్షమాపణ చెప్పమని అడగడానికి వెళ్ళారు అంతే. కానీ ఇంటిపైన దాడి చేసింది ఎప్పుడు, ఈ సంఘటనలన్నీ చోటు చేసుకుంది ఎప్పుడు, అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఎవరు, అంబటి రాంబాబును టార్గెట్ చేసిన వాళ్ళు ఎవరు, ఇక్కడ ముఖ్యం.
సార్ ఇక్కడ ఇంకో ఇంటరప్షన్, ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ ముసుగులో అంబటి రాంబాబు వ్యతిరేక వర్గం కూడా చేరి అంబటి రాంబాబు ఇంట్లో జరిగిన ఆ విధ్వంసంలో పాల్గొన్నారనే వార్తలు కూడా వస్తున్నాయి.
సత్య
ఇది దాంట్లో ఏమైనా నిజాలు ఉన్నాయంటారా?
కొట్టి పారేయలేము. కారణం ఏంటంటే అంబటి రాంబాబు సత్తెనపల్లి నుంచి ప్రాతినిధ్యం వహించాడు. ఓకే, ఇప్పుడు ఆ సత్తెనపల్లి ఇన్ఛార్జ్ ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి తన స్థానాన్ని స్థిరపరచుకోవాలంటే అంబటి రాంబాబు అడ్డు తొలగించుకోవాలి ఏదో రూపంలో. ఆ విధమైనటువంటి కుట్రలు కూడా చేయడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సొంత పార్టీ కార్యకర్తలు, సొంత బాబాయినే వేసేసిన వాళ్ళు ఇంకా సొంత పార్టీ నాయకుల్ని ఆ ఇంకో రకంగా చూస్తారని ఎలా అనుకుంటామండి చెప్పండి? ఇక్కడ వాళ్ళకి కావాల్సింది ఏంటి? కులాల మధ్య చిచ్చు పెట్టడం. ఎవరు కాదన్నా అవునన్నా అంబటి రాంబాబు ఒక బలమైన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడు. ఆ బలమైన సామాజిక వర్గానికి చెందినటువంటి డిప్యూటీ సీఎం గారి పైన ఇదే సామాజిక వర్గం వారితో దాడి చేయించడము జగన్మోహన్ రెడ్డి రాజకీయ రాజకీయం. అందులో భాగంగానే పేర్ని నాని ద్వారా జగ పవన్ కళ్యాణ్ పైన విపరీతమైనటువంటి మాటలు మాట్లాడించి ఒక్కొక్క సమయంలో పవన్ కళ్యాణ్ గారు తన విజ్ఞప్తి కూడా మర్చిపోయి చెప్పు తీశాడు, కొట్టేస్తానని. అంటే ఏంటి, అంతగా వాళ్ళను రెచ్చగొట్టడం, హ్యూమిలియేట్ చేయడం.
రెచ్చగొట్టడం.
ఈ ఇది జగన్మోహన్ రెడ్డికి తెలిసిన రాజకీయం. వాస్తవానికి రాజకీయాన్ని రాజకీయంగా చూడాలనే లక్షణాలు జగన్మోహన్ రెడ్డికి లేవు కాబట్టి ఆయన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు కూడా ఆ లక్షణాలు ఉండవు. యథా రాజా తథా ప్రజ అన్న ఒక నానుడు ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డికి వంద శాతం సూట్ అవుతుంది, వర్తిస్తుంది.
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే తన శ్రేణుల్ని రఫా రఫా అంటూ రెచ్చగొట్టడం, వాళ్ళను సంఘ వ్యతిరేకమైనటువంటి పనుల్లోకి వెళ్ళండి అని ప్రోత్సహించడం, తప్పు చేసిన వాడిని దండించకపోవడం, హత్య చేసి శవాన్ని డెలివరీ చేసిన వాడి మీద భుజాన్ని మీద చేతులేసి ప్రోత్సహించడం, ఇటువంటి జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడ్ ఏదైతే ఉందో అది ఆయన పార్టీకే కాకుండా రాష్ట్రానికి కూడా నష్టం చేస్తారు. ఈరోజు జోగి రమేష్ చూసాం. జోగి రమేష్ ఒకప్పుడు ఏకంగా చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకే దాడికి వెళ్ళాడు, ఇంటిపైకి. నిన్న రిలీజ్ అయిన వ్యక్తి కల్తీ మద్యం కుంభకోణంలో ఆయన ఎట్లా పడితే ఎట్లా మాట్లాడిస్తున్నారు లోకేష్ గారు, నేను చంద్రబాబు. ఇంకెన్ని రోజులని చూస్తూ ఉంటారండి తెలుగుదేశం పార్టీ శ్రేణులు?
సార్ నాకు ఒకటి అనిపిస్తుంది సార్ సార్ నాకు ఒకటి అనిపిస్తుంది, ఈ రెండు సంవత్సరాలు టీడీపీ క్యాడర్ మొత్తం కూడా ఏదైతే ఈ రెడ్ బుక్ మీద మాట్లాడుతూ వచ్చారో కొంచెం సంయమనం పాటిస్తూ పార్టీకి భయపడుతూనే వీళ్ళు మౌనంగా ఉన్నారనిపిస్తుంది.
అధికారంలో ఉన్నప్పుడు తిట్లు తినాలా?
నిన్న మాత్రము ఎవరికి స్పందన ఆదేశాలు లేకుండా వాళ్ళలో వచ్చిన ఒక ఫీలింగ్ తోనే వాళ్ళకు రోడ్ల మీదకి వచ్చినారని మనం భావించాలా సార్?
అంతేనండి, ఇక్కడ ఎవరి ఆదేశాలు లేవు, ఏ నాయకుడు పిలిపివ్వలేదు. అది గమనించండి.
అంటే ఓపిక నశించింది అంటారు మీరు.
ఓపిక నశించింది. ఏంటంటే ఆ బండబూతులు వింటుంటే మాకే రక్తం మండిపోతుంది. ఏమిటి ఆ మాటలు? ఒక ముఖ్యమంత్రి అనవలసిన మాటలా? ఒకటి గమనించాలి, ఇక్కడ అసెంబ్లీ సాక్షిగా ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి తల్లిని అనరాని మాటలు అన్నాడు. నీ అమ్మ అంటూ ఆ రోజు ఆయన ఎత్తుకున్న లాంగ్వేజ్ అది అలాగే ఉండిపోయింది. నిన్నలేక మొన్న జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండగా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి భార్య పైన అవాకులు చవాకులు పేలారు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని రాజకీయంగా ఎదు ఎదుర్కోవడం చేతగాక, ఎలా ఎదుర్కోవాలో తెలియక ఇటువంటి క్యారెక్టర్ అసాసినేషన్కు పూనుకోవడం ఒక కరెక్ట్ కాదు.
అంటే వీళ్ళు కుటుంబ సభ్యులను టార్గెట్ చేస్తున్నారేమో అనిపిస్తుంది సార్.
అంతే, కుటుంబ సభ్యులను, ముఖ్యంగా మహిళలను.
కుటుంబ సభ్యుల్ని, మహిళల్ని.
నేను అందుకే మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ మహిళల యొక్క గొప్పదనాన్ని ఎందుకు మొదట్లో మాట్లాడానంటే, వాళ్ళు ఇంకా తట్టుకోలేకపోతున్నారు. ఎన్ని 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 అన్ని భరిస్తారండి? ఒకటే రెండా? ఏమి కారు కూతలు అవి?
అంటే రాబోయే రోజుల్లో సార్ సార్ రాబోయే రోజుల్లో టీడీపీ క్యాడర్ అంతా కూడా నారా లోకేష్ను చంద్రబాబును కూడా వాళ్ళ మాట వినే పరిస్థితుల్లో లేదనిపిస్తుంది ఇప్పుడు చూస్తుంటే, ఈ పరిస్థితులు చూస్తుంటే.
ఇప్పుడు అందరికీ తెలిసిందేనండి, చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి రాజకీయాలకు దూరంగా ఉంటాడు. ఆయన కార్యకర్తలకు ఎప్పుడు చెప్పినా కూడా మీరు ఎప్పుడూ కూడా పద్ధతిగానే ఉండండి, మీరు ఎప్పుడూ కూడా మనం రాజకీయం రాజకీయంగానే చేయాలి అనేది ఆయన తన శ్రేణులకు చెప్పేటువంటి హితబోధ. ఇక్కడ ఎట్లుందంటే వెదుటివాడి లాంగ్వేజు మన లాంగ్వేజు తేడాగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఎదుటివాడి లాంగ్వేజు అప్పర్ హ్యాండ్ అవుతుంది. ఇప్పటికి కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు ఆ లంబాసతో తిట్టినప్పుడు కూడా ఏమీ చేయలేకపోతే ఇంకా పార్టీ మూసేసుకోవడం మేలు, నేను చెప్తున్నా. ఇంకా కూడా పార్టీ శ్రేణులు రోడ్డుపైకి రాకుండా ఇటువంటి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పకపోతే ఇంకా మనము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలమని కండు వేసుకుని తిరగడం కూడా శుద్ధ వేస్ట్. ఎంతని భరిస్తారండి, ఎంతని గౌరవిస్తారు ఎవరినైనా? చట్టాన్ని కూడా ఒక స్థాయిలో గౌరవిస్తున్నాం. మరి ఆయన మీద అయితే చర్యలు తీసుకోకపోతుంది, వీళ్ళ మీద పెరిగి చర్యలు తీసుకోకపోతుంది. ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు ఈరోజు cadre. Red book red book అంటూ ఆయన ఏదో చేస్తారని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాం. జిల్లాకు ఒకరు ఉన్నాడండి వైసీపీలో. గుంటూరు జిల్లాలో అంబటి రాంబాబు ఎలాగో, కృష్ణా జిల్లాలో పేర్ని నాని, అదేవిధంగా ఈయన జోగి రమేష్, నెల్లూరు జిల్లాలో కాకాని గోవర్ధన్ రెడ్డి, తిరుపతి చిత్తూరు ఇంక చెప్పనే అవసరం లేదు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, కడపలో ఆయన స్వయంగా ఆయన అవినాష్ రెడ్డి, అనంతపురంలో తోపుదుర్తి, కర్నూలులో
జిల్లాకు ఒకరు ఉన్నారు. అయితే ఇట్లా
జిల్లాకు ఒకరిని పెట్టి పోషించి వాళ్ళ ద్వారా ఈయన ఈ అరాచకాలు సృష్టిస్తున్నాడు.
సార్ ప్రధానంగా సార్ ఇక్కడ అంబటి రాంబాబు గారి మీ ఇంటిపైన ఎప్పుడైతే దాడి జరిగిందో వైసీపీ పార్టీ కాపు కార్డు తీసుకునింది.
చూడండి
కాపు నేత అంబటిపై దాడి, కాపు నేత అంబటిపై హత్యాయత్నం అని చెప్పి ప్రచారం చేస్తా ఉంది. కానీ ఇంత జరుగుతున్నప్పటికీ నేను కూడా ఏ ఒక్క కాపు సంఘం కూడా అంబటి రాంబాబుకు మద్దతుగానో లేకపోతే అతని తరపున ఏదైనా మాట్లాడటం కానీ ఒక్క పల్లెత్తు మాట కూడా కాపు సామాజిక వర్గం నుంచి రాలేదు సార్. ఎందుకంటారు?
లలిత్ గారు, అంబటి రాంబాబు గారు కాపు నేత ఎలా అవుతాడు? ఆయన ఏమైనా కాపుల కోసం ఒక కుల సంఘాన్ని నడుపుతున్నాడా? కాపుల అభ్యున్నతి కోసం ఆయన పోరాటం చేస్తున్నాడా? కాపుల విద్య ఉద్యోగ అవకాశాల కోసం ఆయన కృషి చేస్తున్నాడా? ఆయన కాపుల కోసం చేస్తున్నదేంటి?
కాపు సామాజిక వర్గం అంతా ఆయన్ను మోయడానికి ఎందుకు సిద్ధపడతారు? నువ్వు కావచ్చు కాపు నేతవు, కానీ నువ్వు కాపు కాస్తున్నది ఎవరిని? నువ్వు కాపు కాస్తున్నది జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి అరాచకాన్ని, జగన్మోహన్ రెడ్డి అవినీతిని, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అక్రమాలను కాపు కాస్తున్నావు. విజ్ఞత కలిగిన కాపులు ఎవరు కూడా అంత ఈజీగా నీ ట్రాప్లో పడరు. చే సాక్షి కానీ వైసీపీ కానీ ప్రయత్నం చేసింది కాపులను ట్రాప్లోకి లాగాలి, కుల రాజకీయాన్ని రెచ్చగొట్టాలని. నెక్స్ట్ డే ఏం చేసింది? బీసీ కార్డు ఉపయోగించింది. చూడండి, కాపులు స్పందించలేదు, ఇంకా నెక్స్ట్ డే బీసీని ఉపయోగించింది, రేపు ఎస్ఎల్ని ఉపయోగిస్తుంది. చూడండి, అంటే ఏంటి? ఏదో ఒక రకంగా కులాల మధ్య కుంపటి రాజేయాలి, దానికి పావుగా వాడుకోవడానికి అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, జోగి రమేష్ రెడ్డి వంటి వాళ్ళు, లేకపోతే ఎస్సీలో ఉన్నటువంటి ఇంకో సామా ఎవరెవరు జగన్మోహన్ రెడ్డికి దొరుకుతాడు, వాళ్ళని బక్రా చేస్తాడు, వాళ్ళ జీవితాలు నాశనం చేస్తాడు. ఆయన రాజకీయంగా ఎదగడం కోసం ఆయన ఇటువంటి పనులే చేస్తాడు. ఇంకా తెలుగుదేశం శ్రేణులు ఒక నిర్ణయానికి వచ్చాయండి. ఇంకా మాటకు మాట, చేతకు చేతలు తప్పవు. ఇంకా పోలీసులు ప్రేక్షక పాత్ర వహించవలసి వస్తుందేమో అనుకుంటున్నాను నేను ఈ విధమైనటువంటి చేస్తే. లేదా బుద్ధి తెచ్చుకొని వైసీపీ నాయకులు మారన్నా మారాలి, లేకపోతే పారిపోవాలి, రాష్ట్రం వదిలి పారిపోవాలి అంతే. జగన్మోహన్ రెడ్డి వచ్చినట్లుగా ఏదో చుట్టపు చూపుగా వచ్చి ఏదో అలా ఒడిచేసుకోవాలి వెళ్ళిపోవాలి, రాష్ట్రం వదలాలి, లేదా మారాలి మారాలి
సార్ ఇక్కడ ఇక్కడ ఎవరైతే ఈ అంబటి రాంబాబుకు సంబంధించి ఏ కాపు నాయకులు, ఏ కాపు కూడా ఆంధ్రప్రదేశ్లో ఆయనకు మద్దతుగా ఎవరు కూడా రాలేదు. దీన్ని బట్టి చూస్తే వైసీపీ పార్టీ వైపు కాపులు లేరు, కాపులంతా కూడా కూటమితోనే ఉన్నారు అని మనం భావించవచ్చా సార్?
తప్పకుండా. ఎందుకంటే కూటమి ప్రభుత్వం కొన్ని మంచి పనులు చేస్తాం. కూటమి ప్రభుత్వం అన్ని కులాలకు సమానమైనటువంటి అవకాశాలు ఇస్తుంది. కూటమి ప్రభుత్వం వల్ల ఏ కులానికి ఏ మతానికి నష్టం జరగట్లేదు. వాస్తవానికి వాస్తవంగా ఫలానా కులాన్ని టార్గెట్ చేసింది కూటమి ప్రభుత్వాన్ని ఎవరు చెప్పుకోవట్లేదండి ప్రజలు.
అన్ని కులాల వారికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి, అన్ని కులాల వారికి ఉద్యోగ అవకాశాలు దక్కుతున్నాయి, అన్ని కులాల వారికి వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి అవకాశం కలుగుతోంది. అన్ని కులాల వారు ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలం గడుపు గడుపుతున్నారు. ఇటువంటి సందర్భంలో ఒక కాపు సామాజిక వర్గం ఎందుకు దూరం అవుతుందండి? వాళ్ళకు కాపు సామాజిక వర్గాన్ని కించపరుస్తూ కానీ, కాపు సామాజిక వర్గ అభ్యున్నతిని అడ్డుకుంటూ కానీ కూటమి ప్రభుత్వం ఏమైనా నిర్ణయాలు తీసుకుందా? లేదు కదా. అటువంటప్పుడు ఎందుకు ఆ సామాజిక వర్గం కూటానికి దూరం అవుతుంది? పైగా కాపు సామాజిక వర్గానికి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నాడని చెప్పకపోయినప్పటికి కూడా ఆ కాపు సామాజిక వర్గ వ్యక్తే ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన మాటకేమి లోటు లేదు. పవన్ కళ్యాణ్ గారి మాట ఎక్కడా చెల్లుబాటు లేదన్నది ఎక్కడా వినప వినపడట్లేదు. ఆయన ఏం చెప్తే అది జరుగుతూ ఉంది. అటువంటప్పుడు కాపులకేమీ నష్టం లేదు కాబట్టి వాళ్ళందరూ కూడా కూటమితోనే ఉంటారు లలిత్ గారు.
అంటే సార్, నేను ఇంకోటి చివరిగా, ఈ వైసీపీ ట్రాప్లో పడకుండా టీడీపీ పార్టీ క్యాడర్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే రాష్ట్రంలో అలజడులు జరగకుండా, దాడులు జరగకుండా ప్రశాంతంగా ఉంటుందని మనం వాళ్ళకి ఏదైనా మెసేజ్ చెప్పగలరా సార్?
ఒకటే అండి, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా సంయమనం పాటించాలి. ఎంతవరకు అంటే పోలీసులు తగిన చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి పోలీసుల ద్వారానే న్యాయపరంగానే చట్టపరంగానే ఈ వైసీపీ నాయకులకు బుద్ధి చెప్పాలి. మనము కూడా ఆ విధంగా బరి తెగించి కర్రలు, కట్టెలు, పరకలు, చాట్లు చేతబట్టుకొని రోడ్లెంబడి పడ్డామంటే ఆనాటి వైసీపీ గూండాలకు నేటి కూటమి కార్యకర్తలకు తేడాను న్యూట్రల్గా ఉన్న వాళ్ళు అంచనా వేయలేరు. అదంతా ఒకటే తానులో గుడ్డ అనే ఒక అభిప్రాయానికి న్యూట్రల్గా ఉన్న వాళ్ళు వస్తే కూటమికి చాలా ప్రమాదం. ఖచ్చితంగా వైఎస్ఆర్సిపికి ఉన్నటువంటి లక్షణాలు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి లక్షణాలు ఒకటి కాదు. ఆ డిఫరెన్షియేషన్ మనం చూపించాలి. కొంచెమైతే పార్టీ శ్రేణులు కొంచెం సంయమనం పాటించాలండి. ఈ విషయం వరకు నేను అదే చెప్తాను.
Okay sir, thank you sir, thank you very much sir Ramakrishna garu.
Thank you thank you.